C T V.
Kagaz Nagar పట్టణంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. పట్టణంలోని పలుకూడలలో మహిళలు బతుకమ్మలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాటలు పాడుతూ ఆటలు ఆడారు. ఈ కార్యక్రమంలో మహిళలు పాల్గొన్నారు.
బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో ఆ కన్యను చూసి ఉయ్యాలో. బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో బతుకమ్మయ్య నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయ్యను పేరు ఉయ్యాలో ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
నవిత, మాది న్యూ కాలనీ. బతుకమ్మ అందరం ఆడుకున్నాం మంచిగా, మహిళలు అందరం ఆడుకున్నాం. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
నా పేరు రాణి, మాది Lorry Cwok.
New colony.
అందరూ ఆడవాళ్ళందరూ వచ్చి బతుకమ్మ అందరూ ఆడుకున్నారు. అందరు వచ్చినందుకు చాలా సంతోషం.
నువ్వు
అట్లా సింగిల్ రావాలి, చేయి పట్టుకో.
నా పేరు గడ్డి వెంకటమ్మ, న్యూ కాలనీ. మా కాలనీ తరఫున వాళ్ళను మంచిగా బతుకమ్మ ఆడుకున్నాం, సంబరాలు చేసుకున్నాం సంతోషంతో. శుభాకాంక్షలు.
నా పేరు అనుష్క. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
పేరు అద్విత. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. నా పేరు హారిక. అందరికి బతుకమ్మ శుభాకాంక్షలు.
C T V.